Audio Jungle. Audio Jungle.
Doctor B R Ambedkar విగ్రహానికి వినతిపత్రం అందజేసిన బీఆర్ఎస్ నాయకులు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు సోమారపు రాజీ ఆధ్వర్యంలో మంగళవారం నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లగచర్ల రైతులపై అక్రమ కేసులు పెట్టి పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించడాన్ని తీవ్రంగా ఖండించారు. రైతులను నిర్బంధించి చేతులకు బేడీలు వేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందేనని ఆయన విమర్శించారు. ఇది ప్రజాపాలన లేక రాక్షస పాలన అని ప్రశ్నించిన రాజయ్య ఎన్నికల హామీల అమలుపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని ఎత్తిచూపారు. వంద రోజుల్లో హామీలు అమలు చేస్తారన్న ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దూరమైందని వాస్తవానికి ఆయన దుయ్యబట్టారు. రెండు లక్షల రుణమాఫీ, వృద్ధులకు వికలాంగులకు నాలుగు వేల పెన్షన్, కళ్యాణలక్ష్మి కింద తులం బంగారం వంటి హామీలు పూర్తి చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం వీటిపైన దృష్టి సారించాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బద్దిపడగ రవీందర్ రెడ్డి, పైడిపల్లి రవీందర్ గౌడ్, శంకర్ నాయక్, పూనం కుమరయ్య, తోడేటి అశోక్ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
B R S working president K T Rama Rao గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం లగచర్ల రైతులను అమానుషంగా హింసించి వారిని జైల్లో పెట్టి థర్డ్ డిగ్రీ చేంజ్ వాళ్ళని అట్లనే ఉంచి బేడీలతో తీసుకొచ్చి మన హాస్పిటల్ గుండెపోటు ఉంటే హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఇట్టి అమానుషం ఆ రేవంత్ రెడ్డి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి నియోజకవర్గం మనుషులనే ఆ పద్ధతిలో చేయడం వల్ల రైతులందరూ ఆగ్రహంతో ఉన్నారు. ఇట్టి వారి మీద పెట్టిన కేసును ఎత్తివేయాలని కోరుతూ పోతే రాష్ట్ర ప్రభుత్వం ఒక డైవర్షన్ పాలసీ మెయింటైన్ చేస్తుంది. ఇవాళ ఇక్కడ తీర్థనం అంటే అక్కడ కొత్త సమస్య సృష్టించే వరకు ఈ మీడియా అంతా అడుదిక్కు తిరుగుతుంది. ఈ డైవర్షన్ పాలసీ మాని ప్రభుత్వం అధికారంలో ఉండి ప్రజలతోని మంచి స్నేహభావంతో నుండి ఈ మొన్న ఆరు గ్యారంటీలు మొన్న ఎప్పుడైతే ఎలక్షన్లో డిసెంబరు ఎలక్షన్ ప్రచారంలో ఇచ్చిన మీరే, మేము చెప్పేది అబద్ధం అయితే మీరు పాత రికార్డు మీరు ప్రజలకు ఇచ్చిన మాట నెరవేరవాలని కోరుతుంది తప్ప వేరే ఉద్దేశం లేదు. ప్రజలకు నమ్మి ఓటేసిర్రు, ఆ ఓటేసిన దాన్ని మీరు వమ్ము చేయకుండా అన్నీ అన్నీ నెరవేరాలని మేము పార్టీ తరఫున సైదాపూర్ మండల పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది.